ఆసియా కప్ 2025 భాగంగా ఆదివారం జరిగిన సూపర్ 4 మ్యాచ్లో టీమిండియా పాకిస్తాన్ను చిత్తుగా ఓడించింది. పాపం దాన్ని భరించలేకపోయారో ఏమో తెలియదు కానీ పాకిస్తాన్ ఆటగాళ్లు ముందుగానే వాళ్ళ కవ్వింపు చర్యలను మొదలు పెట్టేశారు. మొదటగా వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్న శుభ్మన్ గిల్ అలాగే అభిషేక్ శర్మ వీళ్ళిద్దరినీ కూడా హారిస్ రౌఫ్ కదిలించుకున్నాడు. అనవసరంగా మాటలు వదిలేసి అక్కడ అభిషేక్ శర్మ కోపానికి ఆగ్రహానికి గురయ్యాడు. సరే, అక్కడితో ఆగిందా అంటే అది కూడా లేదు. ఎందుకంటే లీగ్ దశలో ఇది ఈ లీగ్ దశలో మొదటి పరాజయం, సూపర్ 4లో రెండో పరాజయం. మొత్తం మీద అసలు ఈ టోర్నమెంట్లోనే భారత్ చేతుల్లో ఎలా ఎన్ని రకాలుగా ఓడిపోవాలో అన్ని రకాలుగా ఓడిపోతూనే వస్తుంది. పొరపాటుని ఇప్పుడు ఇంకొక మ్యాచ్ సూపర్ 4తో గెలిచి ఫైనల్లోకి అడుగుపెట్టినా కూడా పాకిస్తాన్ ఖచ్చితంగా పాకిస్తాన్ని ఓడించేది మన భారత్ జట్టే. అప్పుడు 3 సార్లు ఓడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే ఈ క్రమంలో గనుక మనం చూసినట్టయితే శృతి మించిన వ్యవహారాలు చేశాడు పాకిస్తాన్ జట్టు ఆటగాడైన హారిస్ రౌఫ్. అసలు ఈ హారిస్ రౌఫ్ అయితే ఎప్పుడు ఏ రకంగా వివాదం క్రియేట్ చేయాలా అన్నట్టుగానే ఓవర్ యాక్షన్ క్రియేట్ చేస్తూ వచ్చాడు. ఎందుకంటే పాకిస్తాన్ పేసర్ బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో స్టేడియంలో కూర్చున్న వాళ్ళందరూ కూడా కోహ్లీ కోహ్లీ అంటూ మామూలుగా అభిమానులు రచ్చలేపల. మామూలుగా ఏ దేశం వాళ్ళు ఆడుతున్నా కూడా కోహ్లీ కోహ్లీ అనడం మన భారతీయులకు అదొక ఎగ్జైట్మెంట్. ఎందుకంటే కోహ్లీ లాంటి ఆటగాడు ఒక ట్రెండ్ సెట్టర్, ఒక లెజెండ్, అది మనందరికీ తెలిసింది. అయితే 2022లో T20 world కప్లో భాగంగా భారత్ పాక్ మ్యాచ్ల్లో 8 బంతుల్లో 28 అవసరమైన సమయంలో రాఫ్ బౌలింగ్లో విరాట్ కోహ్లీ కొట్టిన స్ట్రైట్ సిక్స్, దాన్ని షాట్ ఆఫ్ the సెంచరీగా పిలుస్తారు. అటువంటి షాట్లు కొట్టిన కోహ్లీకి ఎంత పేరు వచ్చిందో రాఫ్ కూడా అదే స్థాయిలో వార్తల్లో నిలిచాడు. అంటే అంత చిత్తుగా కొట్టాడు మా కోహ్లీ నిన్ను అన్నట్టుగా. అయితే అది నెగిటివ్గా దాన్ని గుర్తు తెచ్చుకుంటూ ప్రేక్షకులు అక్కడ బాగా హ్యారీస్ రాఫ్ని కవ్వించేశారనమాట. అంటే కోహ్లీ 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 అని తన నెగిటివిటీని తను తీసుకొచ్చాడు. దాన్ని సీరియస్గా తీసుకున్న రాఫ్ ఒక విచిత్రమైన యాక్షన్ చేశాడు. ఒక ఫైటర్ జెట్ గాల్లో ఎగురుతూ సడన్గా కూలిపోయినట్లు యాక్షన్ చేశాడు. అయితే ఇది అప్పటిది వివాదాస్పదంగా మారింది. ఆ తర్వాత 6 అని చూపిస్తూ, అంటే 6 ఫైటర్ జెట్లు కూలిపోయాయి అంటూ పహల్గాం ఉగ్రదాడిని తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, ఇక్కడ మన అభిమానులు కోహ్లీ అంటూ జట్టుకు సంబంధించి క్రికెట్కు సంబంధించి వ్యాఖ్యానిస్తే ఇతను మాత్రం ఊహించని విధంగా ఉగ్రదాడుల గురించి, ఉగ్ర స్థావరాలపైన ఆపరేషన్ సింధూర్ ఏదైతే చేసిందో దానికి సంబంధించిన సైగ చేస్తూ భారత్కు చెందిన 6 ఫైటర్ జెట్లు తాము కూల్చేశామని అప్పట్లో పాక్ అర్థం లేని వాదన చేసింది కదా, అదే తీసుకొచ్చాడు అనమాట. అయితే ఇక అప్పుడు కోహ్లీ కోహ్లీ అన్న మానేస్తే ఇక అప్పుడు అభిషేక్ శర్మ రంగంలోకి దిగి 6 కాదు 7 అని చూపించాడు. అంటే మీ క్షిపణులు, మీ ఫైటర్ జెట్స్ని మేము 7 కూల్చాము, 6 ఉగ్రవాద స్థావరాలతో పాటుగా ఇంకొక మనుషులను కూడా లేపేశాము అంటూ 7 7 అని చూపించడం మొదలెట్టాడు. అలాగా వీళ్ళ మధ్య మాటల యుద్ధము, అలాగే సైగల యుద్ధం అన్నీ కూడా జరిగాయి అనమాట. అయినా పని లేని పాకిస్తాన్ అంటే అదేదో సామెత చెప్పినట్టుగా దక్కలేక మంగళవారం అన్నట్టుగా ఇక్కడ వీళ్ళ ఆట అయితే ఏం లేదు, కానీ ఇటువంటి కవ్వింపు చర్యలకు మాత్రం రెడీగా ఉంటారు. ఇది తప్ప ఏం రాదు వీళ్ళకి. ఆటను మెరుగుపరుచుకుందాము, ఒక బలమైన జట్టుతో గెలిచే ప్రయత్నం చేస్తాము అని చిన్న ఆప్షన్ కూడా లేదు. వీళ్ళకన్నా ఉమెన్ దేశం నయం. పాపం ఏబిసిడీలు నేర్చుకుంటున్నా కూడా క్రికెట్లో వాళ్ళు మించిన ప్రయత్నం చేసి ఆ భారత్తో గెలిచిన ఆనందాన్ని అందరితో పంచుకున్నారు. అది ఉమెన్ దేశం అంటే. నిజం చెప్పాలంటే పసికోన దేశాలని వాటిని అనకూడదు, బుద్ధి లేని దేశాలని పాకిస్తాన్ అనాలి.